నమస్తే అండి. మరి చూస్తున్నాం రాష్ట్రంలో ఏదైతే వైజాగ్ పోర్టులో దాదాపు ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ దొరకడంతో తెలుగుదేశం వాళ్ళకి పురంధేశ్వరి గారికి ఇలా చంద్రబాబు నాయుడు కుటుంబానికి సంబంధం ఉందని చెప్పి ఈరోజు వైసీపీ వాళ్ళు చేస్తున్న ఆరోపణలు. మరి దీన్ని ఉద్దేశించి ఈరోజు డ్రగ్స్ అమ్ముకుని ఎలక్షన్లో పోటీ చేద్దామని చూస్తున్నారని చెప్పి ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
సార్, ముఖ్యంగా ఈ సంజా ఆక్వా ప్రోడక్ట్స్ సంబంధించి ఒక చేపలకు సంబంధించిన సరుకు అని చెప్పి డౌన్లోడ్ చేశారండి. ఇది బ్రెజిల్ నుంచి వచ్చింది. నేను లాలో ఇంటర్నేషనల్ లా చదివానండి. దాంట్లో లా ఆఫ్ the సీకి సంబంధించిన కొన్ని ఎలిగేషన్స్ కేసెస్ ఉంటాయి. ఈరోజు ఆంధ్ర నుంచి బ్రెజిల్కి డబ్బు వెళ్తే ఆ డబ్బు ద్వారా ఈ సరుకు పంపించడానికి ఎంతవరకు అవుతుంది? సో లండన్ నుంచి ఈ బ్రెజిల్కి అమౌంట్ వెళ్ళింది అనేది కొంత వార్తా కథనాలు. లండన్లో ఎవరున్నారండి మనకు తెలిసిన వాళ్ళు? గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి పిల్లల కోసం పాపం ఈ మధ్యకాలంలో సిబిఐ దగ్గర పర్మిషన్ తీసుకొని ఆయన ఫస్ట్ వెళ్ళిన ప్లేస్ అదే. సరే, ఏ వన్ వెళ్ళాడు పిల్లల్ని చూసుకోవడానికి? ఏ టూకి ఏం ప్రాబ్లం వచ్చిందండి? ఏ టూ కూడా అదే లండన్ వెళ్ళాడు. లండన్కి వెళ్ళిన ఆర్థిక నేరగాళ్ళు పిల్లల్ని చూసి రావాల్సింది ఒక సపరేట్ దీవిలోకి వెళ్ళి బ్యాంకర్లను ఎందుకు కలిశారు? అక్కడి నుంచి అమౌంట్ ఎక్కడికి ట్రాన్స్ఫర్ చేశారు? బహుశా బ్రెజిల్కేమోనా అంటే నాకుండే అనుమానాలండి. బహుశా బ్రెజిల్కి పంపించుంటారు. బ్రెజిల్ నుంచి డైరెక్ట్గా సరుకు ఇక్కడికి డౌన్లోడ్ అవుతుంది. సో ఇన్వాయిస్ ప్రకారం కూడా ఎవరెవరు అమౌంట్ కట్టారు అంటే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన బిల్లులు దొరకపోవచ్చు, ఎందుకంటే ఆ దేశం నుంచి ఆ దేశానికి పంపించి ఉండొచ్చు. సో ఇది ఫస్ట్ కంటైనరా? ఇలాంటి కంటైనర్ ఎన్నో వచ్చినాయా? వినుకొండ పరిసర ప్రాంతాల్లో పదిహేడేళ్ళు ఒక డ్రగ్ సేవించిన ఒక అబ్బాయి ఒక అరవై ఐదేళ్ల ముసలావిడతో అత్యాచారం చేశాడండి. నేను ఆవిడ జీజేహెచ్లో ఉన్నప్పుడు అడిగాను, అమ్మ తప్పుగా ప్రవర్తించాడని. లేదమ్మా తప్పే చేశాడు, పద్నాలుగేళ్ళు పిల్లలు వీళ్ళు వీళ్ళు అవన్నీ డ్రగ్గులు తీసుకొని ఇష్టాచారంగా ఉన్నారు, వీటిని ఎలా అమ్మా అంటే వినుకొండలో ఏం పంట లేదండి, వినుకొండకి డ్రగ్ ఎలా సప్లై అవుతుంది? అక్కడ ఉండే సిఐలు ఎస్ఐలో లేకపోతే అక్కడున్న గెలిచిన బొల్లా బ్రహ్మనాయుడు గారు వీళ్ళందరూ నిద్రపోతున్నారా అంటే సరుకు విచ్చలవిడిగా రాష్ట్రం అంతా తిరుగుతుందండి. గతంలో కూడా మీరు గమనిస్తే కాకినాడలో ఒక టాల్కమ్ పౌడర్ రేపు నేపథ్యంతో మాదక ద్రవ్యాలు స్మగ్లింగ్ జరిగింది, ఇరవై ఒక్క వేల కోట్లు. అది కూడా మనం పట్టించుకోలేదండి. అంటే అప్పుడు ఇంకా ఎలక్షన్ కోడ్ రాలేదు కాబట్టి దాన్ని మసిపూసి మారేడాకు చేస్తారు. కొంత విషయం అయితే మనకు తెలిసింది. ఇంకొకటి ఇంకొంచెం ముందుకెళ్తే డీజీపీ దినేష్ రెడ్డి గారండి, తెలంగాణ డీజీపీ, గంజాయి మీ రాష్ట్రం నుంచి అన్ని రాష్ట్రాలకి సప్లై అవుతుంది, ఏముంది మీ రాష్ట్రంలో అంటూ ఆయన ఎంక్వైరీ పెట్టి ఒక పాతిక మంది ముప్పై మంది పోలీసులను పంపించి చేస్తే వైజాగ్ పరిసర ప్రాంతాల్లో గంజాయి దొరికింది. అప్పుడు మన రోల్ మోడల్ ఉండే గౌతమ్ షేవా గారు నిద్రపోతున్నారేమో అన్నటువంటి నేపథ్యం కూడా వచ్చిందండి. చాలా షేమ్ అండి. ఆంధ్ర రాష్ట్రంలో గంజాయి దొరుకుందని పక్క రాష్ట్ర డీజీపీ ముఠాన్ని పెడితే కానీ దొరకలేదు. మరి ఈ రాష్ట్ర పోలీసులు నిద్రపోతున్నారా? సిఐడి ఎప్పుడు అవతల వాడి మీద పడి ఏడవడం, అర్ధరాత్రి గోడలు దూకి ఫేస్బుక్లో పోస్టులు పట్టుకోవడమే తప్ప ఇలాంటి గంజాయి డ్రగ్ పట్టుకోరండి. సో ఇంత డ్రగ్ సిబిఐకి ఎలా దొరికింది?
సో సిబిఐఏ ఈ డ్రగ్స్ నాకు కావాలి, ఒక ప్యాకెట్ రెండు ప్యాకెట్లు బల్క్ కావాలంటూ వాళ్ళలో మమేకమై ఇన్ఫర్మేషన్ తీసుకొని పట్టుకోగా ఈ కస్టమ్స్కి ముందే దొరికేసిందండి. దీంట్లో పురంధేశ్వరి గారి తాలూకా, సెంట్రల్ తాలూకా ఏవేవో చెప్తారు. ఏవి చెప్పినా నేను ఒక్కటి చెప్తున్నానండి, బ్రెజిల్ నుంచి సరుకు అమ్మేవాడు వాడేం చేపలు అమ్మట్ల డైరెక్ట్గా సరుకు తీసుకొని వెళ్ళిపోవడానికి. ఒక మాదక ద్రవ్యాలు అమ్మినప్పుడు సార్ ఇక్కడ దొరికిపోతామేమో, ఆంధ్రా నుంచి ట్రాన్స్ఫర్ అవ్వాలి, ఆంధ్రా నుంచి కంటైనర్ రాష్ట్రంలో అన్ని చోట్ల తిరగాలి కదండి, మరి కంటైనర్ మేము దొరికిపోతామేమంటే లేదు సార్ అధికారంలో మేమే ఉన్నాం, మేము చూసుకుంటాం, మీరు సరుకు ఎత్తండి అంటేనే బ్రెజిల్ నుంచి సరుకు వేస్తారండి. అదే రకంగా బ్రెజిల్ నుంచి సరుకు వచ్చేటప్పుడు సౌత్ ఆఫ్రికాలో రెండు మూడు పాయింట్స్లో ఆగుతుంది, మేబీ ఆ జింబాబ్వే అట్లా. సో అక్కడ వాళ్ళు ఆయిల్ మార్చుకుంటారు, వాళ్ళు ఫుడ్ గ్యాదర్ చేసుకుంటారు, అక్కడ కూడా వాళ్ళ మనుషులు మోటివేట్ చేసుకుంటే తప్ప సరుకు ఇక్కడ దాకా రాదండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ సరుకు ట్రాన్స్పోర్ట్ వెళ్ళి అన్ని టోల్ గేట్లు పాస్ అవుతుంది, అన్ని చోట్ల చెకింగ్ ఉంటుంది. మరి నాకు తెలిసి నేను రెండు మూడు మర్డర్ కేసుల్లో, యాక్సిడెంటల్ కేసుల్లో సీసీ ఫుటేజ్ అడిగితే ప్రతిసారి పోలీసు వారు అంటారండి సీసీ ఫుటేజ్ పనిచేయట్లేదండి, కెమెరాలు పనిచేయట్లేదు, కెమెరాలు పని ఇవి ఎప్పటి నుంచి పనిచేయడం మానేసినాయండి? రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఒక్క సీసీ ఫుటేజ్ రాష్ట్రంలో పనిచేయదు. మీరు కావాలంటే ఏదైనా యాక్సిడెంట్ అయింది అదిగోండి అక్కడ హైవేలో సీసీ ఫుటేజ్ ఉంది, దాన్ని కొంచెం కవర్ చేసిస్తే మాకు ఇక్కడ బ్యాగ్ పోయింది, లక్ష రూపాయలు ఈ బ్యాగ్లో ఉన్న మీరు సీసీ ఫుటేజ్ ఇవ్వండి అంటే అది పని చేయకుండా వారం రోజులేనండి అయిందంటారు. కానీ అసలు పని చేయడమే మానేసిందండి. ఎప్పుడో ఒక టూ ఇయర్స్ బ్యాక్ కూడా నేను ఓటీటీ ఓల్డ్ టోల్ ప్లాజా అని తాడేపల్లి వెళ్ళే రూట్ జగన్మోహన్ రెడ్డి గారి రూట్లో ఒక అమ్మాయిని యాక్సిడెంట్ చేసేసిన వీడియో బార్ దగ్గర నాకుండే సీసీ ఫుటేజ్ పట్టుకొని, సార్ ఆ అమ్మాయి చనిపోయింది, ఒక వెహికల్ గుద్దేసింది, గుద్దేసిన వెహికల్ నెంబర్ ఓటీటీలో గ్యాదర్ అవుతుంది, ఒక్కసారి చూడండి సార్ అంటే, లేదు మేడం సీసీ కెమెరాలు పనిచేయట్లేదు. సో సీసీ కెమెరాలు పనిచేయడం మానేసింది ఎప్పటి నుంచి అండి? సో ఇలా ఎంత కంటైనర్లు కంటైనర్లు వెళ్ళిపోయిందండి, ఎంత గంజాయి విచ్చలవిడిగా అయిపోతుందండి. సిద్ధం సభలో గంజాయి సేవించి విచ్చలవిడిగా ఎగురుతుంటే ఏబిఎన్ రిపోర్టర్ అది వీడియో తీస్తే అతన్ని కుళ్ళబొడి చేసిన తరుణం. సో బీహార్ని మించి ఈసారి ఎలక్షన్ జరుగుతుందండి, అంత తేలిగ్గా ఏమి ఉండదు. అసలు కంటెస్ట్ చేసిన నాయకులు ఎలక్షన్ అయ్యే వరకు బతికుంటే కూడా గొప్ప విషయమే లాగుందండి. ఎందుకంటే నరమేధం చేయబోతున్నాడనే విషయం తెలుస్తుంది. అదే రకంగా మళ్ళీ ఎలక్షన్లో ఓడిపోతే ఈసారి జీబీఐ సిబిఐ చెరసాల్లో ఉంటాడు కాబట్టి ఓడిపోకుండా ఉండడం కోసం ఏమైనా చేయడానికి గల సమర్థత గల వ్యక్తి అతను కాబట్టి చిన్నాయన చంపేసినాడా, కోడికత్తులు అన్యాయంగా అవతలను ముక్ చేసినాడా, ఎలక్షన్కి ముందు ఏదైనా జరగచ్చు, అప్రమత్తంగా ఉండండి. విలువైన ఓటుతో సమాధానం చెప్పి గద్దదించకపోతే మళ్ళీ రాష్ట్రంలో మనం మనుగడ ఉండదండి.
అంటే ఇప్పటికే చూస్తున్నాం, బీజేపీతో పొత్తు పెట్టుకున్న జనసేన కానీ TDP కి కానీ ఓట్లు వేస్తే మైనార్టీల రిజర్వేషన్ రద్దు అయిపోతుందని చెప్పేసి ఇలాంటి ప్రచారం అయితే చేస్తున్నారు ఈరోజు వైసీపీ వాళ్ళు. ఏం చెప్తారు?
సార్ రెండు వేల పద్నాలుగులో కూడా బీజేపీతో పొత్తులోనే ఉందండి, ఎన్డీఏ కూటమిలో ఉన్నారు సార్ చంద్రబాబు గారు. అప్పుడు కియా మోటార్స్ కంపెనీ లాంటివి తీసుకొచ్చారు, అంతకుముందు వాజ్పేయి గారితో కూడా కలిసి పనిచేశారు. ఎప్పుడూ లేని అభద్రత ఇప్పుడు ఎందుకు వస్తుందండి? జనాల్ని రెచ్చగొట్టే ధోరణితో ఉండడం తప్ప అంతకుమించి ఏం లేదండి. ఈరోజు అయోధ్యలో రామాలయం కట్టించినంత మాత్రాన ఈరోజు ముస్లిమ్స్కి మసీదులకి దూరం అయిపోయినట్టు కాదండి. ఈరోజు న్యూట్రల్గా జరుగుతుంది. ఈరోజు మీరు చూస్తే ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ గారికి ఎంతమంది ముస్లింలు ఓటైపోతే గెలుస్తారండి?
సో కాషాయ వస్త్రాలు వేసుకున్న ముఖ్యమంత్రిని యాక్సెప్ట్ చేసినప్పుడు కాషాయ వస్త్రమైన పార్టీతో టైఅప్ పెట్టుకున్నంత మాత్రాన ప్రభుత్వానికి జరిగే ఇబ్బంది ఏమి ఉండదండి. సెంట్రల్లో మనకి సపోర్ట్ ఉండాలి, సెంట్రల్ నుంచి కంపెనీలు రావాలి, ఎలక్షన్స్ కరెక్ట్గా జరగాలి, ఐఏఎస్ ఐపీఎస్లు ట్రాన్స్ఫర్ లేకపోతే ఇలాంటి నరమేధకులే ఉంటాయి. కాబట్టి సో వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని సెంట్రల్తో టైఅప్ అవ్వడం జరిగిందండి. సో ఖచ్చితంగా ముస్లిమ్స్ని ఎంత ఇబ్బంది పెట్టినా వాళ్ళు ఖచ్చితంగా TDP ప్రభుత్వానికి జనసేనకి మొగ్గు చూపుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళు అప్రమత్తంగా ఉండాల్సి, భయభ్రాంతులకు గురవ్వాల్సిన పరిస్థితి అయితే ఏమీ లేదండి. రెండు వేల పద్నాలుగులోనే మనం టైప్లో ఉన్నాం, వాజ్పేయి గారి ప్రభుత్వంలో టైప్లో ఉన్నాం, ఎక్కడ అన్యాయం అనేది జరగదండి.
అంటే మేడం, ఈరోజు భువనేశ్వరి గారు ఓట్లు కొనుక్కుంటున్నారు, చెక్కులు పంపిస్తున్నారు, ఎన్నికలు కూడా ఉల్లంఘించి అని చెప్పి పేర్ని నాని గారు చేస్తున్న ఆరోపణలు ఏం చెప్తారు మేడం?
సార్, గతంలో వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పుడు అదేదో పాదయాత్రలాగా ఓదార్పు యాత్ర చేశాడు. వీధి వీధికి ఎవరు డబ్బులు ఇవ్వకుండా ఆయన స్వహస్త్రాలతో ఆయన డబ్బులతో రాజశేఖర రెడ్డి గారు విగ్రహాలు కట్టారు. సో అవి అంతా ఏమవుతుందండి, ఈరోజు చంద్రబాబు గారు అరెస్ట్ అయిన కారణంగా ఆ బాధ ఏదంటే నలభై అంటే దశాబ్ద నాలుగు దశాబ్ద కాలం నుంచి TDP శ్రేణులు ఆయనతో మమేకమై ఈ రోజుకి చంద్రబాబు గారిని ఆ TDP వాళ్ళు ఏమని పిలుస్తారండి, బాబుగారు బాబుగారు అనే కదా పిలిచేది. ఆ అతి ప్రేమతో ఒక రకంగా ఒక రకమైన ఇబ్బందితో చనిపోయిన వాళ్ళని కుటుంబాల్ని పరామర్శించడం కూడా ఓట్ బ్యాంకింగ్ అంటే ఇంకా అంతకంటే నీచమేమి ఉండదండి.
అదే అంటే మేడం, అంటే చివరిగా ఈ రోజున రెండు వేల పద్నాలుగులో బీజేపీతో పొత్తుతో ఉండి విభజన హామీలు ఎంతవరకు సాధించారు, ఈరోజు ఏం మొహం పెట్టుకుని మళ్ళీ బీజేపీతో పొత్తు పెట్టుకున్నారని చెప్పి అడుగుతున్నారు, ఏం చెప్తారు?
నాలుగున్నరేళ్ళు ఈ ఎదవలు ఏం సాధించారండి? తొంభై పర్సెంట్ ఏమైనా తీసుకెళ్ళి చచ్చారా? మిగతా పది పర్సెంట్ మేము అడగడానికి ప్రతిసారి ఢిల్లీ వెళ్ళి మా వెంకటేశ్వర స్వామి బొమ్మను ఇవ్వడమో, శాలువా కప్పడమో, సిబిఐ బెయిల్ అడగడమో తప్ప ఏం చేసి చచ్చాడండి? రాష్ట్రానికి అప్పులు తీసుకురావడం తప్ప ఒక కంపెనీ తీసుకొచ్చాడా? సో ఆయన ఎంతవరకు చేశాడో ఆ కొరవ ఏదో మేము చేసి పెట్టడానికి ఆయన ఏమీ చేయలేదు. ఇప్పటికిప్పుడు బిగించేయాలి. స్పెషల్ ప్యాకేజ్ ఇస్తారా, స్పెషల్ స్టేటస్ ఇస్తారా అనేది కూర్చొని చర్చలు జరుగుతున్నాయి. రాష్ట్రానికి న్యాయం చేయడం కోసం రాష్ట్రానికి పక్క దేశం నుంచి సాఫ్ట్వేర్ కంపెనీలు రావాలన్నా నమ్మకం కలగాలన్నా ముగ్గురు ఒక కూటమి మీద ఉండాల్సినటువంటి ఆవశ్యకత ఉంది కాబట్టి కలిపారండి. అంతేగాని వీళ్ళ బొంద వీళ్ళు ఎప్పుడు వెళ్ళి అడిగి చచ్చారండి? ఎప్పుడు ఆ బెయిల్స్, లేకపోతే అవినాష్ రెడ్డి గారిని కాపాడండి, లేకపోతే నా పది సంవత్సరాలు బెయిల్ ఏదో రద్దు చేయకుండా చూడండి అంటూ అసలు మా వెంకటేశ్వర స్వామి గుడికి సతీ సమేతంగా రాని వ్యక్తి పొద్దుగూకులు నరేంద్ర మోడీ గారిని ఇంప్రెస్ చేయడానికి వెంకటేశ్వర స్వామి బొమ్మ శాల్వా. ఈ నేపథ్యంతో జరిగినటువంటి ఢిల్లీ టూర్ అండి.
అదే అంటే మేడం, అంటే ఢిల్లీ అనగానే గుర్తొస్తుంది, ఇప్పుడు ఏదైతే లిక్కర్ స్కామ్ విషయంలో కవిత గారిని అరెస్ట్ చేయడంతో పాటు ఏదైతే ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ గారిని కూడా అరెస్ట్ చేశారు, ఈ లిక్కర్ స్కామ్లో ఏపీలో వాళ్ళకు కూడా సంబంధం ఉందని చెప్పేసి చాలా వార్తలు వస్తున్నాయి కదా, ఏం చెప్తారు?
తెలంగాణ వంద కోట్లు స్కామ్ గురించే బయటకు వస్తే ఇక్కడ వేల కోట్లు డ్రగ్స్ వచ్చిందండి. నార్కోటిక్స్ డిపార్ట్మెంట్ ఎక్కడా వదలదండి. కవిత గారు అరెస్ట్ అయ్యారంటేనే ఇక్కడ వణుకు బిగినైందండి. ఎందుకంటే ఇద్దరు జాంగ్జిగిడి దోస్తులు కాబట్టి, ఇద్దరు మోడీ గారితో గతంలో వెనకాలే తిరిగి ఆయన వెళ్ళిన తర్వాత వెంటనే కేసీఆర్ గారు వెళ్తారు. ఏంట్రా అంటే కవిత బెయిల్లు పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ అవుతుంది. ఇప్పుడు ఈవిడ అరెస్ట్ అయింది. ఈయన తర్వాత ఇంకా సిబిఐ కేసు అండి, అవినాష్ రెడ్డి గారి కేసులో ఇక అవినాష్ రెడ్డి గారు అరెస్ట్ అయితే మాత్రం ఇమీడియట్గా భారతి గారు, భారతి గారి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పది సంవత్సరాల బెయిల్ క్యాన్సిల్ అయిన నేపథ్యం. ఇవన్నిటికి కూడా మోడీ ప్రభుత్వాన్ని ఏం సంబంధము అంటే మీరు చెప్పేవాళ్ళు కేసీఆర్ గారు అరెస్ట్ అవ్వగానే వెంటనే డామ్ డామ్ మోడీ అన్నారు. అంటే మోడీ ఏమన్నా అరెస్ట్ చేయించాడా అండి? తప్పు జరిగింది, అరెస్ట్ అయ్యారు. సో ఎట్లా లేదనుకున్నా సరే మోడీ గారి పేరు వస్తుంది కాబట్టి అదే మోడీ గారు మా పక్షాన ఉన్నారు. తస్మాత్ జాగ్రత్తగా ఉంటే మంచిది.